ఆర్టీసీ ఉద్యోగులకు పదోన్నతులు, ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి పదోన్నతులు అయితే వచ్చింది. సో ఈ నేపథ్యంలో ఆర్టీసీ ఉద్యోగులకు వెంటనే పదోన్నతులు కల్పించాలని చెప్పేసి ఎంప్లాయీస్ యూనియన్ ఎంప్లాయీస్ యూనియన్ అదేవిధంగా సీఎం చంద్రబాబును కోరిందనమాట. దీర్ఘకాలంగా పదోన్నతులు పెండింగ్లో ఉండటంతో ఉద్యోగులు తీవ్ర నిరాశకైతే గురవుతున్నారని చెప్పేసి రాష్ట్ర ఈయూ అధ్యక్షుడు పి దామోదర్రావు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. అర్హులైనప్పటికీ కూడా పదోన్నతి పొందకుండానే ఎంతోమంది ఆర్టీసీ ఉద్యోగులు రిటైర్ అవ్వాల్సిన దుస్థితి అయితే ఏర్పడుతుందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పదోన్నతులు కల్పించాలని చెప్పేసి వారైతే కోరడం అయితే జరిగిందనమాట. డైరెక్ట్గా సీఎం గారికే డైరెక్ట్గా సీఎం గారిని వీరైతే కోరడం అయితే జరిగింది. సో ముఖ్యంగా ఎవరైతే రోడ్డు రోడ్డు రవాణా శాఖ మంత్రి గారు అయితే ఉన్నారో ఆయనతో చాలాసార్లు అయితే కలిసామని, సో ఫలితం అయితే లేదని, అందుకే చంద్రబాబు గారినే కోరుతున్నాం అని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. పెండింగులకు సంబంధించి, అంటే పదోన్నతుల పెండింగ్ సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.